ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము ఐదవ స్కందము పదహారు పదిహేడు అధ్యాయాలు. ఈ పదహారు పదిహేడు అధ్యాయములలో మహిషాసురుడు దేవి ఎదుటకు రావడము, ఆమెతోటి సంభాషించటము, ఆ ప్రసంగమున మండోదరి చరిత్రను చెప్పటము మనం తెలుసుకుంటాము. మొత్తము ఐదవ స్కందంలోని పదిహేడవ భాగం గురించి ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాము. మహిషాసురుని సైనికులందరూ వచ్చి ఆ యుద్ధములో బిడాలాక్షుడు, అసిలోముడు కూడా జగదంబిక చేతిలో హతమయ్యారని తనని రక్షించమని అందరూ ఆర్తనాదాలు చేస్తూ వేడుకుంటారు. ఆ మాటలు విని అసురేంద్రుని మనస్సు ఉదాసీనమయ్యింది. అతడు ఎంతో దుఃఖితుడయ్యాడు. వ్యాస మహర్షి చెప్తున్నాడు, సైనికులు ఈ మాటలు చెప్పంగానే విన్న మహిషాసురుని క్రోధానికి అంతం లేకుండా పోయింది. అతడు తన సారథితోటి ధ్వజము పతాకముతో సుశోభితమై అనేక ఆయుధములతో కూడినదై మేలైన చక్రములతో శోభిల్లుతూ వెయ్యి గాడిదలతో లాగబడుతున్న మిక్కిలి బలిష్టమైన అద్భుతమైన నా రథాన్ని ఇక్కడికి తీసుకురండి అని ఆజ్ఞాపించాడు. సారథి వెంటనే ఆ రథమును తీసుకొని వచ్చాడు. అతడు మహారాజుతోటి, రాజా, నేను రథమును అలంకరించుకొని తీసుకొని వచ్చాను. అది ముఖద్వారము దగ్గర సిద్ధముగా ఉన్నది. సమస్త ఆయుధములతో సుశోభితమై ఉన్నది. ఉత్తమమైన వెండితోటి కప్పబడి ఉన్నది అని చెప్పాడు. రథము వచ్చిందని తెలుసుకొని దానవరాజు మహాబలవంతుడైన మహిషాసురుడు మానవ శరీరాన్ని ధరించి సమరాంగణానికి వెళ్ళడానికి సంసిద్ధుడయ్యాడు. అతడు మనస్సులో ఇట్లా ఆలోచిస్తున్నాడు, నేనిప్పుడు మహిషి రూపమున ఉన్నాను. నా ముఖమిప్పుడు ఎంతో వికృతముగా ఉంటుంది. నా తల మీద కొమ్ములున్నాయి. ఈ రూపాన్ని చూసి దేవి ఎంతో ఉదాసీనురాలవుతుంది. సుందర రూపముతోటి చాతుర్యముతోటి స్త్రీలు ప్రసన్నులగుతారు. కాబట్టి ఆకర్షణీయమైన రూపముతో చాతుర్యముతో సంపన్నుడనై నేను ఆ యువతి ఎదుటకి వెళతాను. నన్ను చూసిన వెంటనే ఆమె హృదయములో ప్రేమ ఉదయిస్తుంది. నాకు కూడా ఇట్లే సుఖము లభిస్తుంది. ఈ విధంగా ఆలోచించి మహాబలిశాలి అయిన దానవేంద్రుడు మహిషి రూపమును వదిలిపెట్టాడు. అందమైన పురుష రూపాన్ని ధరించాడు. అతని చేతులలో సమస్త ఆయుధములు శోభలొలుకుతూ ఉన్నాయి. అతడు శ్రేష్టమైన ఆభూషణములతో అలంకరింపబడి ఉన్నాడు. అతడి శరీరము మీద దివ్య వస్త్రములు సుశోభితములై ఉన్నాయి. అపర కామదేవుడా అన్నట్లుగా అమరేంద్రుడు శోభలొలుకుతున్నాడు. ధనుర్బాణములు చేతపట్టుకొని రథము మీద ఆసీనుడయ్యాడు.
హార కేయూరములు అతడి సౌందర్యమును ఇనుమడింపజేస్తున్నాయి. అభిమానముతో మత్తుడై సైన్యము వెంటరాగా అతడు భగవతి జగదంబను సమీపించాడు. అతని సౌందర్యమును చూసి అందమును అభిమానించు స్త్రీల మనస్సు అతని వైపుకు ఆకర్షితమవుతూ ఉన్నది. అనేక వీరులతో కూడి మహిషాసురుడు రావడము ఆ దేవి చూసింది. ఆమె శంఖమును పూరించసాగింది. ఆశ్చర్యకరమైన ఆ శంఖధ్వనిని విని మహిషాసురుడు ఆ దేవి ఎదుటకు వచ్చాడు. ఆమెతో అతడు ఇట్లా పలుకుతున్నాడు: దేవి, ఈ జగత్తునందు నిరంతరము మార్పులు జరుగుతూనే ఉంటాయి. ఈ జగత్తునందు నివసించు స్త్రీ పురుషుల మనస్సులలో సుఖమును అనుభవించు కోరికలు ఉంటాయి. సంయోగము వలననే మానవులకు సుఖము లభిస్తుంది. వియోగము వలన అది సంభవము కాదు. సంయోగము కూడా అనేక విధములుగా ఉంటుంది. దాని అందలి భేదములను వివరిస్తా విను. ప్రీతి కలిగిన తావులందే సంయోగము కలుగుతుంది. కొన్ని చోట్ల స్వాభావికముగానే సంయోగము విధానం ఉంటుంది. ప్రేమతోటి కలిగే సంయోగము వలన నా బుద్ధికి తోచినట్లుగా తెలుపుతాను. తల్లిదండ్రులకు పుత్రులతో కలిగే సంయోగము ఉత్తమమైనదిగా భావించబడుతుంది. సోదరుల మధ్య కలయిక జరుగుటకు కారణముంటుంది. కాబట్టి అది మధ్య శ్రేణికి చెందినది. సర్వోత్తమమైన సుఖమునకు సంయోగము శ్రేష్టమైనదని చెప్పబడింది. తక్కువ సుఖమునిచ్చేది మధ్యమమని వచించారు. నావ మీద అనేక మంది కూర్చొని ఉంటారు. అందరికీ వేర్వేరు అభిప్రాయాలు ఉంటాయి. స్వభావవశమున వారొక చోట చేరతారు. వారి వలన కలిగే సుఖము తాత్కాలికము. అట్లాంటి సంయోగమును కనిష్టమని అంగీకరించబడాలి. ఇట్టి సంయోగము వలన అతి తక్కువగా సంతోషము లభిస్తుంది. చాతుర్యము, రూపము, వేషము, కులము, శీలము, గుణము ఈ అన్నింటి యందు సమానత్వము ఉండాలి. అప్పుడే పరస్పరము ఆనందము వృద్ధి అవుతుంది. నేను వీరపురుషుడను. నీకును నాకును సంయోగము కలిగితే నీవు సర్వోత్కృష్టమైన సుఖాన్ని పొందుతావు. ఇది నిశ్చితము. ప్రియురాలా, నేను నా అభిరుచికి తగినట్లు అనేక రూపములను ధరించగలను. ఇంద్రుడు మొదలగు సకల దేవతలు సంగ్రామరంగమున నా చేత పరాజితులయ్యారు. నా భవనమునందు లెక్కలేనన్ని దివ్యరత్నములు ఉన్నాయి. వాటినన్నింటినీ నీవు సులభముగా అనుభవించవచ్చు. లేకపోతే ఇష్టము వచ్చినట్లు నీవు వాటిని దానము కూడా చెయ్యవచ్చు.
నీవు నా పట్టపురాణి వగుటకు నీ ఆమోదాన్ని చెప్పు. నేను నీకు సేవ చేయటానికి సంసిద్ధుడనై ఉన్నాను. నీ ఆదేశానుసారము నేను దేవతలతో వైరభావమును వదిలిపెడతాను. ఇందు ఏమాత్రము కూడా సందేహం లేదు. నీకు సౌఖ్యము కలిగే కార్యమేదైనా సరే నేను శిరసావహిస్తాను. మధుర భాషిణి వగు ప్రియురాలా, నీ నేత్రములు ఎంతో విశాలములు. నీ ఆజ్ఞానుసారము నేను నడుచుకోవడానికి ఉత్సహిస్తున్నాను. నీ రూపము నా మనస్సును మోహింపచేసింది. సుందరి, నేను మిక్కిలి ఆతురతతోటి నీ శరణు చొచ్చాను. కామదేవుడు తన బాణములతో తీవ్రముగా నన్ను గాయపరిచాడు. శరణాగతుడనైన నన్ను రక్షింపుము. శరణు చొచ్చిన వారిని రక్షించుటయే ధర్మములన్నింటిలో ఉత్తమ ధర్మమని అంగీకరించబడింది. నల్లని కనుబొమ్మలతో అసమాన శోభవతివైన కృశోధరి, నేను నీ సేవకుడను. నిన్ను సేవించుటయే నాకు ప్రియమైనది. ఇది సత్యము. జీవితమంతా కూడా నీ వచనమును నేను పాటిస్తాను. ఎప్పుడు కూడా విచలితుడను కాను. సుందరి, నేను వివిధములైన ఆయుధములను పరిత్యజించాను. నీ చరణములందు నతమస్తకుడనైనాను. విశాలేక్షణ, నన్ను దయచూడుము. సుందరి, జన్మించినది మొదలు నేటి వరకు ఇట్టి దీనభావము నా మనస్సును ఆవహించలేదు. బ్రహ్మ మొదలగు అనేకులైన శక్తిశాలులతో నేను తలపడ్డాను. కానీ ఎప్పుడు కూడా తలవంచలేదు. కేవలము నీ సమక్షముననే నీ ఆధిపత్యమును స్వీకరిస్తున్నాను. బ్రహ్మ మొదలగు సకల దేవతలు రణరంగమున నా చరిత్రను బాగా తెలిసిన వాళ్లే. భామిని, అట్టి నేను నీకు సేవకుడనై నీ ఎదుట నిలిచి ఉన్నాను. నా వైపు దృష్టి సారించి నన్ను కరుణింపుము. వ్యాసమహర్షి ఇలా చెప్తున్నాడు. మహిషాసురుడు ఇట్లు అవాకులు చవాకులు పేలుతున్నాడు. సాటిలేని సౌందర్యవతి అయిన భగవతి చండిక ముఖమండలమునందు ప్రసన్నత కిరణములు వెలుగులు విరజిమ్ముతున్నాయి. ఆమె చిరునవ్వుతోటి ఇట్లా చెప్పడం ప్రారంభించింది. పరమ పురుషుడగు పరమాత్ముడు తప్ప ఇతరులెవ్వరూ నాకు అభీష్టులు కారు. దైత్య, నేను కేవలము ఆ స్వామినే కోరుకుంటాను. సకల జగత్తును సృష్టించుట నా ప్రధాన కర్తవ్యము. ఆ పరమపురుషుడు సకల విశ్వమునకు ఆత్మ. నా మీద ఆ ప్రభువు దృష్టి నిరంతరము ప్రసరిస్తూ ఉంటుంది. నేను ఆ స్వామికి ప్రకృతిని. నా రూపము కళ్యాణమయము. ఆ ప్రభువు సాన్నిధ్యము చేతనే నాలో చైతన్యము శాశ్వతముగా ప్రవహిస్తూ ఉంటుంది. లేకపోతే నేను జడమునే. లోకము సహజముగా జడము. కానీ అయస్కాంత సంయోగము వలన దానిలో చైతన్యము వచ్చినట్టు నేను నా దేవదేవుని సంయోగ ప్రభావమున చైతన్యవంతురాలనవుతాను. నేను గ్రామ్య సుఖానుభవములను ఎన్నడూ ఇష్టపడను. మూర్ఖుడా, నీ బుద్ధి నీచమైనది. అందువలన స్త్రీ సంబంధమైన సుఖమునకు నీవు ఇంత మోహితుడవవుతున్నావు. ఓరి పురుషుని బంధించటానికి స్త్రీ దృఢమైన గొలుసుగా భావింపుము. లోకమున బంధింపబడిన వారు దాని నుండి విడువడగలరు, కానీ స్త్రీరూప సంకెళ్లలో బంధింపబడిన వాడు ఎన్నడూ కూడా దాని నుండి ముక్తుడు కాలేడు. ఓరి మూర్ఖుడా, కేవలము స్త్రీని సేవించుట కోసమే ఇంత ఆతురత ఎందుకు పొందుతున్నావు? సౌఖ్యమును కోరుకొనినచో మనస్సున శాంతిని కలిగి ఉండు, దాని వలన సుఖము కలుగుతుంది. స్త్రీ సాంగత్యమున కష్టములు కలుగుతాయని తెలిసి కూడా ఎందుకు ఇంత మూర్ఖుడవవుతున్నావు? దేవతలతో వైరము మానుము. ఈ ప్రపంచమున స్వతంత్రుడవై విహరించుము. జీవింపవలయునను కోరిక కలిగితే పాతాళమునకు వెళ్ళిపో, లేకపోతే యుద్ధము చెయ్యి. నాలో శక్తికేమీ తక్కువ లేదు. నిన్ను వధించటానికే దేవతలు ఇక్కడకు నన్ను రమ్మని ప్రార్థించారు. నీవు నీ మాటల ద్వారా నాకు సుహృదుడవైనావు. దీని ఫలితముగా నేను నీకు సత్యమును చెప్తున్నాను. నీ ఈ వ్యవహారము నాకు సంతోషమును చేకూర్చింది. నీవు నీ ప్రాణములతో సుఖముగా ఇక్కడ నుండి వెళ్ళిపొమ్ము. ఏడడుగులు నడిస్తే సజ్జనుల యందు మైత్రి కలుగుతుంది. అందువలన నేను నీకు ప్రాణదానమిస్తున్నాను. కాబట్టి నీకు మరణించుటయే అభీష్టమైతే ఎంతో ఆనందముతో యుద్ధము చెయ్యి. మహాబాహు, నా చేతులతో నిన్ను వధించుట జరుగుతుంది. ఇందులో ఏమాత్రమూ సందేహము లేదు. వ్యాస మహర్షి ఇంకా ఇలా చెప్తున్నాడు. భగవతి జగదంబ మాటలను విని కామమోహితుడైన మహిషాసురుడు మధుర వచనములతో మరలా ఇట్లా చెప్పడం ప్రారంభించాడు. వరారోహ ప్రసన్నవదన, నీవు స్త్రీవగుట వలన నాకు నీ మీద ప్రహారము చేయటానికి భయమగుతున్నది. నీ అంగములన్నీ ఎంతో సుందరములు, కోమలములు. వీటిని చూసి మానవుల మనస్సు ముగ్ధతను చెందుతుంది. నీ యొక్క ఈ రూపమును చూసి విష్ణువు, శంకరుడు, లోకపాలుడు మొదలైన వారందరూ కూడా నీ దాసులగుతారు. కమలలోచన, అట్లాంటప్పుడు నీతో యుద్ధము చేయుట నాకు ఎట్లా సముచితమవుతుంది? సుందరి, నీకు అభిమతమైతే నాకు సహధర్మచారిణివై నా సేవయందు ఆసక్తమగుము. లేకపోతే నీవు ఎక్కడ నుండి వచ్చావో ఆ దేశానికే తిరిగి వెళ్ళిపోమ్ము. నేను నీ మీద అస్త్రశస్త్ర ప్రహారము చెయ్యను. నీవు నా ఎడల సఖ్యభావముతో మెలిగావు. నీ హితమును కోరే నేనిట్లా చెప్తున్నాను. ఆనందముతో ఇక్కడ నుండి వెళ్ళిపోవుటయే నీకు మేలవుతుంది. ఇట్టి అందమైన కనులు గల రమణిని చంపుట నాకే విధముగాను శోభాయమానము కాదు. స్త్రీలను, బాలకులను, బ్రాహ్మణులను వధించినచో దానికే విధమైన ప్రాయశ్చిత్త విధానము లేదు. అందువలన వరానన, నేను నిన్ను నా గృహమునకు తీసుకొని వెళ్ళాలని ఆలోచిస్తున్నాను. నీ మీద బలప్రయోగము చేస్తే దాని వలన ఉత్తమ ఫలము కలుగుతుందని నేను అనుకోవటం లేదు. బలప్రయోగము వలన భోగసుఖము లభించదు. అందమైన కేశములు కలదానా, నేను వినమ్రుడనై నీతో సంభాషించుటకు కారణమిది. ప్రియురాలి యొక్క ముఖకమలము విముఖత వహిస్తే అట్టి పురుషునకు సుఖసాధనమింకోటి లేనే లేదు. ఆ విధముగానే పురుషుడు లేకుండా కూడా స్త్రీలకు ఏ సుఖము లభించదు. సంయోగమునందే సుఖానుభూతి కలుగుతుంది. వియోగమునందు దుఃఖమును అనుభవింపవలసి వస్తుంది. నీవు సుందరమైన స్త్రీవి. ఆభూషణములన్నీ కూడా నీ సౌందర్యాన్ని ఇనుమడింపచేస్తున్నాయి. నీలో చాతుర్య లోపము ఎట్లా కలిగింది? దాని ఫలితముగా నాకు పత్నివగటానికి నీవు అంగీకరించుటలేదు. భోగముల నుండి వంచితవు కమ్మని నీకు ఎవరు ఉపదేశించారు? మధుర భాషిని ప్రియురాల, ఎవరో శత్రువు నిన్ను మోసగించారు. అందువలననే నీకీ బుద్ధి కలిగింది. నీ పట్టుదలను వదిలి ఇప్పుడు ఎంతో సౌందర్యవంతమగు కార్యము చేయడానికి ఉద్యమింపుము. మన ఇరువురికి సంబంధము కలిగితే నీకును నాకును సుఖము లభించుట నిశ్చయము. విష్ణువు లక్ష్మితోటి, బ్రహ్మ సావిత్రితోటి, శంకరుడు పార్వతితోటి, ఇంద్రుడు శచీదేవితోటి ఉన్నందువలన సుశోభితులగుతున్నారు. భర్త నుండి వేరై శాశ్వతమైన సుఖమును పొందు స్త్రీ ఎవరూ ఉండరు. సుందరి, నీవు నా వంటి శ్రేష్టమైన భర్తను తిరస్కరిస్తున్నావు. నీకు ఎట్టి ఉపదేశము ఇవ్వబడింది? దానిని నీవు సర్వోత్తమమని తలుస్తున్నావు. కాంతామణి, కామదేవుడు తమ సుకోమలమైన పంచబాణములతో నిన్ను బాధించకుండా ఎక్కడికి వెళ్ళాడో కదా. అతడు మూర్ఖుడు. తరువాత పశ్చాత్తాపడవలసి వస్తుంది. సుందరి, నీకు కూడా మండోదరి గతే పడుతుంది. ఆమెకు పరమసుందరుడు, అనుకూలుడు, నరేశ్వరుడు ప్రతిరూపమున ప్రాప్తిస్తూ ఉన్నాడు. కానీ ఆమె అతనిని తిరస్కరించింది. మండోదరి అంతఃకరణము కామమోహముతో వ్యాపించగా ఆమె ఒక ప్రచండ మూర్ఘునకు భార్య కావలసి వచ్చింది. మహిషాసురుడు మండోదరి చరిత్రను చెప్పటము తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.